Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీకు reunion ఉందా లేదా, ఏదైతే మీ పర్సన్ సపరేషన్లో ఉన్నారో ఆ పర్సన్తో మీకు మళ్ళీ reunion ఉందా లేదా, అసలు ఏంటి అనేది యూనివర్స్ నుంచి మెసేజ్ చూద్దాము. సో ఇది వచ్చేసి కలెక్టివ్ రీడింగ్ అండి. సో మీకు ఎక్కడి వరకు అయితే రెజనేట్ అవుతుందో అక్కడి వరకే తీసుకోండి, మిగతా మెసేజ్ అన్ని స్కిప్ చేసేయండి. మీకు అట్లీస్ట్ ఒక 30 to 40% అయితే రెజనేట్ అవ్వాలి. If in case resonate అయితే కనుక మీ వీడియో చూడండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. అట్లీస్ట్ 30 to 40% resonate అవ్వట్లేదు అంటే ఇది మీ వీడియో కాదు. మీకు రెజనేట్ అయితేనే చూడండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. ఓకే, అండ్ అలాగే ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నారో thank you so much and welcome to my channel అండి. అండ్ ఆల్రెడీ నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thanks a lot for your support. So ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, సో that me doubts అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను. ఓకేనా? సో అదనమాట. అండ్ అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని ఓకే అనుకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. ఓకేనా? సో అది ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అండ్ మీకు ఏమైనా సజెషన్స్ ఉంటే అవి కూడా కింద చెప్పండి. ఓకే, సో ఇంకా మనం రీడింగ్లోకి వెళ్దాము. సో మీరు ఎవరి గురించి అయితే ఈ వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకొని వాళ్ళ ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, ఇమాజిన్ చేసుకోండి, సో that energies బాగా కనెక్ట్ అవుతాయి. ఓకేనా? So universe please tell me, please tell me, please tell me universe, is there any reunion in this connection? Please tell me your message universe. ఎవరైతే వ్యూవర్స్ వాచ్ చేస్తున్నారో video, universe please tell me, is there any reunion for my collectives with their partners? Please tell me universe. ఎవరైతే వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్స్కి వాళ్ళ పర్సన్తో వాళ్ళ పార్ట్నర్స్తో reunion ఉందా లేదా చెప్పండి universe. Universe please tell me. ఏంటో కార్డ్స్ అన్నీ పడిపోతున్నాయి ఈరోజు. యూనివర్స్ ప్లీజ్ టెల్ మీ, ఎవరైతే వ్యూవర్స్ వాచ్ చేస్తున్నారో ఈ వీడియో వాళ్ళకి reunion ఉందా లేదా ప్లీజ్ చెప్పండి universe. What are your message for them? Hanged Man, Knight of Swords, Knight of Pentacles, Eight of Swords. Okay, సో ఇక్కడ నాకు ఎలాంటి మెసేజ్ వస్తుంది అంటే, మీకు ఈ పర్సన్తో reunion ఉందా లేదా అంటే, reunion అయితే ఒక 50-50% ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. సో అదెందుకు అంటే మీరు మీ పర్సన్ ఒక హ్యాండ్ పొజిషన్లో ఉన్నారనమాట, ఒక స్టక్ అయిపోయారు మీరు. సో ఒక స్టక్ జోన్లో ఉండడం వల్ల మీకు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఓకేనా? సో ఇక్కడ మీ పర్సన్ థాట్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయంటే, తనకి ఒక ఫాస్ట్గా వచ్చి మీతో కమ్యూనికేట్ చేయాలి, మీతో ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో, ఏదైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్ మీకు ఉందో దాన్ని సార్ట్అవుట్ చేసుకోవాలి, ఫాస్ట్గా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి అని తనకుంది. అండ్ అలాగే మీ దగ్గరికి వచ్చి ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక న్యూ ఆఫర్తో మీ దగ్గరికి రావాలి అని అయితే తను అనుకుంటున్నారు. బట్ ఏంటి అంటే చాలా స్టక్ పొజిషన్లో ఉన్నారు అండ్ తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. బట్ మనసులో మాత్రం మీరు కావాలి, మీ దగ్గరికి వెళ్ళాలి, మీ దగ్గరికి వచ్చి తన ఫీలింగ్స్ని చెప్పాలి, తన ఒపీనియన్స్ని మీతో షేర్ చేసుకోవాలి, మీకు ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వడమో లేకపోతే ఒక చిన్న అప్రిసియేషన్ లాగా మీరు తన లైఫ్లో ఎంత ఇంపార్టెంటో అని మీకు చెప్పాలి అని తను అనుకుంటున్నారు. బట్ హ్యాంగ్డ్ మ్యాన్ లైక్ ఇక్కడ స్టక్ పొజిషన్లో ఉన్నారు. లైక్ తనకి ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అనమాట ఇక్కడ. But at the same time ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేసి మీ దగ్గరికి రావాలి, reunion కావాలి అని అయితే తనకుంది. బట్ తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఒక సిచ్యువేషన్లో ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. అండ్ ఆల్సో ఒక డిఫరెంట్ పర్స్పెక్టివ్లో ఆలోచించడానికి కూడా ట్రై చేస్తున్నారనమాట. లైక్ ఎలా చేస్తే మళ్ళీ మాకు reunion అయ్యే ఛాన్స్ ఉంటుంది అని ఆలోచిస్తున్నారు. Because మనం అడిగిన క్వశ్చనే reunion అవుతుందా లేదా అని చెప్పి. సో reunion అవ్వడానికి ఒక పర్సన్ ఒక స్టెప్ తీసుకోవాలి, స్టెప్ ముందుకు తీసుకొని వస్తేనే ఏదైనా పాసిబుల్ అవుతుంది. సో ఈ పర్సన్ ఏంటి అంటే ఒక్కొక్కసారి ఫాస్ట్గా మీ దగ్గరికి వచ్చేయాలనుకుంటున్నారు, ఒక్కొక్కసారి ఆలోచిస్తున్నారు. ఒక స్టెప్ వేయడానికన్నా ముందు ఒక స్టెప్ ముందుకేస్తే ఒక 10 స్టెప్పులు వెనకకేస్తున్నారు అనమాట. బట్ తన హార్ట్ ఏంటి అంటే ఎప్పుడు మీరే కావాలి, మీరే కావాలి, మీరే కావాలి అని తన హార్ట్ చెప్తుంది. తనకి 100% తనకి మీరు కావాలి, తన ఎమోషన్స్ అన్నీ కూడా మీతోనే లింక్ అయి ఉన్నాయన్నమాట. అండ్ ఆల్సో తన హార్ట్ చెప్పేది తను వింటున్నారు. లైక్ నాకు ఆ పర్సన్ కావాలి కాబట్టి నేను ఈ సిచ్యువేషన్లో ఒక స్టెప్ తీసుకోవాలి అని తను అనుకుంటున్నారు. But at the same time ఒక హ్యాంగ్డ్ పొజిషన్లో ఉన్నారనమాట. ఏం చేయాలో అర్థం కావట్లేదు, కళ్ళంతా ఎవరో కట్టేసినట్టు కనిపిస్తుంది, ఈ సిచ్యువేషన్ ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా నేను ఒక స్టెప్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ఆల్సో ఇంకా డిఫరెంట్ వేలో నేను ఈ సిచ్యువేషన్ని ఆలోచించవచ్చా, ఇంకో డిఫరెంట్ వేలో సిచ్యువేషన్లో చేంజెస్ తీసుకురావచ్చా అని కూడా ఆలోచిస్తున్నారు. ఓకేనా, చూద్దాం ఇంకేమి తనే చూస్తున్నారు. Universe please tell me what are my collective partners feelings and intentions about this reunion. So తనకి reunion చేసుకోవాలని ఉందా లేదా, తన యాక్షన్స్ ఎలా ఉంటాయి, ఇంటెన్షన్స్ ఎలా ఉంటాయి చెప్పండి యూనివర్స్. సో ఇక్కడ మీకు యూనివర్స్ చెప్పేది ఏంటి అంటే కూడా reunion అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. Because reunion ఎవరో ఒక పర్సన్ ముందుకు వస్తేనే మీకు reunion అవుతుంది, రైట్? సో మీ పర్సన్ ఒక హ్యాండ్ పొజిషన్లో ఉన్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, బట్ తనకు ఒక స్టెప్ తీసుకోవాలని అయితే ఉంది. ఓకే, సో చూద్దాం ఇంకా యూనివర్స్ ఏం మెసేజెస్ ఇస్తుందో మీకు. Universe please tell me what are the other messages about this reunion situation for my collective universe. Please tell me. Temperance, Ten of Swords, Nine of Wands and Two of Pentacles. Okay, so ఇక్కడ ఏంటి అంటే మీకు ఏదైతే కరెంట్ సిచ్యువేషన్ ఉందో, పెయిన్ఫుల్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో చాలా చాలా భారంగా ఉన్నాయన్నమాట మీ పర్సన్కి. అండ్ ఆల్సో తను ఏంటి అంటే తనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. Reunion అయితే చేయాలని ఉంది, మీ దగ్గరికి రావాలని ఉంది, బట్ ఏం చేయాలో అర్థం కావట్లేదు. చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఫీల్ అవుతున్నారండి. అంటే తనని ఎవరో బ్యాక్ స్టాబింగ్ చేశారు, ఒక పర్సన్ వచ్చి మనల్ని వెన్నుపోటు పొడిస్తే ఎంత బాధ అవుతుందో అంత బాధలో ఉన్నారు తను. అండ్ ఆల్సో తను ఆలోచిస్తున్నారు ఎలా బ్యాలెన్స్ తీసుకురావాలి ఈ సిచ్యువేషన్లో అని చెప్పి. Because ఈ పర్సన్కి ఏంటి అంటే ఒక న్యూ బిగినింగ్ మీతో చేయాలని ఉన్నా కూడా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారండి. లైక్ ఆల్రెడీ తను స్టక్ అయిపోయి ఉన్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఒక బ్లైండ్ ఫోల్డెడ్గా ఫీల్ అవుతున్నారు అండ్ బ్యాక్ స్టాబింగ్ ఎనర్జీస్లో ఫీల్ అవుతున్నారు, స్టక్ అయి ఉన్నారు. బట్ బ్యాలెన్స్ అయితే కావాలి, బ్యాలెన్స్ తీసుకురావాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ఆల్సో ఈ పర్సన్కి ఏంటి అంటే తన ఇంట్యూషన్ చెప్తూ ఉంటుంది, ఒక అడుగు ముందుకెళ్ళి ఒక స్టెప్ తీసుకో ఈ సిచ్యువేషన్లో అని తన ఇంట్యూషన్ తనకి సజెస్ట్ చేస్తూ ఉంటుంది అనమాట. అందుకే తను ఎలా బ్యాలెన్స్ తీసుకురావాలి ఈ సిచ్యువేషన్లో అని ఆలోచిస్తున్నారు. బట్ ఏం చేయాలో తెలియక ఒక స్టక్ జోన్లోకి, ఒక పెయిన్ఫుల్ ఎనర్జీలోకి వెళ్ళిపోతున్నారు అనమాట. సో చూద్దాం అసలు పర్సన్ మళ్ళీ ఏమైనా స్టెప్ తీసుకొని మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా లేదా అని చూద్దాం. ఓకేనా? So universe please tell me, will this person take any action about this situation? Will this person take any action about this situation? Universe, please tell me. Is there any reunion for this situation?
Temperance, Five of Wands and Four of Pentacles and King of Wands. ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్‌కి బ్యాలెన్స్ తీసుకురావాలని ఉంది, గొడవల్ని సార్ట్ అవుట్ చేయాలని ఉంది అండ్ ఒక స్టెబిలిటీ తీసుకురావాలని ఉంది అండ్ లాంగ్ టర్మ్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. బట్ తను ఏంటి అంటే ఎక్కువ ఏదైతే ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ అయ్యాయో వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. సో అవి ఆలోచించడం వల్ల ఒక బ్యాలెన్స్ తేవాలి, ఒక స్టెబిలిటీ కావాలి. అండ్ ఆల్సో ఇంకొకటి ఏమనిపిస్తుంది అంటే తను తన కెరియర్లో చాలా ఫోకస్డ్గా ఉన్నట్టు కూడా అనిపిస్తుందండి. అంటే తనకేంటి అంటే ఫస్ట్ కెరియర్లో సెటిల్ అవ్వాలి, ఒక స్టెబుల్ పొజిషన్లోకి రావాలి, నాకు అన్నీ నా చేతిలో ఉండాలి అని కైండ్ ఆఫ్ థింకింగ్ ప్రాసెస్లో కూడా తను ఉన్నారనమాట. సో కొంచెం కెరియర్లో కూడా ఫోకస్డ్ అవ్వడం వల్ల ఈ ఆల్రెడీ మీ మధ్య ఏదైతే గొడవలు ఉన్నాయో ఆ గొడవలు ఉండడం వల్ల కూడా తను ఒక స్టక్ జోన్లోకి వెళ్ళిపోతున్నారు. సో దేన్ని బ్యాలెన్స్ చేయాలి అర్థం కావట్లేదు తనకి. బట్ ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి, ఒక గ్రోత్ తీసుకురావాలి అండ్ లాంగ్ టర్మ్ కోసం కూడా ఆలోచిస్తున్నారు. But at the same time ఏంటి అంటే బ్యాలెన్స్ ఎలా చేయాలో తనకు అర్థం కావట్లేదు. ఓకేనా? సో ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో మీకు reunion ఉందా అంటే reunion 50-50% ఛాన్సెస్ మాత్రమే కనిపిస్తున్నాయండి. Because ఈ పర్సన్ ఏంటి అంటే more of thinking about the disturbances అన్నమాట. స్టక్ మోడ్లో ఉన్నారు. ఏదైతే మీ మధ్య డిస్టర్బెన్సెస్ అయ్యాయో దాన్ని తలుచుకొని బాధపడుతున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎలా బ్యాలెన్స్ తీసుకోవాలో అర్థం కావట్లేదు. బట్ మీ దగ్గరికి రావాలి, మీతో స్టెబిలిటీ క్రియేట్ చేసుకోవాలని అయితే తనకు ఉంది. బట్ యాక్షన్స్ అయితే ఎక్కడ కనిపించట్లేదు. యాక్షన్ తీసుకునే థింకింగ్ వరకే ఉంది కానీ యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది ఒక క్వశ్చన్ మార్క్గా అయిపోయింది. ఓకేనా? సో ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్కి మీరంటే ఎంత ఇష్టం ఉన్నా తను బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తున్నారు. ఇంకా తను బ్యాలెన్స్ తీసుకునే స్టేజ్లోనే ఉన్నారనమాట. ఒక డెసిషన్ అయితే తీసుకోలేదు ఇంకా. ఓకేనా? ఒక్కొక్కసారి తనకి వెంటనే మీ దగ్గరకు వచ్చేయాలని అయితే అనుకుంటున్నారు. But at the same time ఆలోచిస్తున్నారు, స్టక్ మోడ్లోకి వెళ్ళిపోతున్నారు. సో తనకు అర్థం కావట్లేదు, చాలా కన్ఫ్యూజన్ జోన్లోనే ఉండిపోతున్నారు అనమాట. ఓకేనా? సో చూద్దాం యూనివర్స్ నుంచి మీకు ఏంటో గైడెన్స్ మరి ఈ సిచ్యువేషన్లో. Universe, please tell me what is the guidance for the situation for my collectives. Please tell the guidance, universe. Please tell the guidance. Please tell the guidance, universe.
Ace of Pentacles, Two of Cups. Beautiful. So universe guidance ఏంటి అంటే మీకు ఒక న్యూ ఆపర్చునిటీస్ వస్తున్నాయి. న్యూ ఏంటంటే ఒక న్యూ వేలో మీ లైఫ్ అనేది కన్వర్ట్ అయ్యే ఆపర్చునిటీస్ మీకు వస్తున్నాయి. సో మీరేంటి అంటే ఒక స్టెప్ తీసుకోవాలి, ఓకేనా? ఈ సిచ్యువేషన్లో మీకు reunion కావాలి అనుకుంటే మీరు ఒక స్టెప్ తీసుకోవాలి అండ్ న్యూ ఆపర్చునిటీని యాక్సెప్ట్ చేయాలన్నమాట. If in case me person మిమ్మల్ని కాంటాక్ట్ చేసినా, లేకపోతే మీకు ఆ పర్సన్తో reunion కావాలి అనుకున్నా, మీరు కూడా దాన్ని యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లోనే ఉండాలి. సో that మీకు మళ్ళీ ఒక reunion అయ్యి ఒక న్యూ బిగినింగ్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. Because Two of Cups is soulmate connection, love. See, the sun is success and the King of Wands is long term. So ఇక్కడ అన్ని పాజిటివ్ గానే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ యూనివర్స్ గైడెన్స్ ఏంటి అంటే మీరు ఒక స్టెప్ తీసుకోవాలి న్యూ ఆపర్చునిటీస్ కోసం. న్యూ ఆపర్చునిటీస్ మీ దగ్గర వచ్చినప్పుడు మీరు యాక్సెప్టబుల్గా ఉండాలి. న్యూ ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు వాటిని మీరు రిసీవ్ చేసుకొని దానికి కావాల్సినంత ఎనర్జీస్ మీరు ఇచ్చి దానికి కావాల్సినంత హార్డ్ వర్క్ మీరు చేయాలి. సో that మీరు అనుకున్నది మీకు వస్తుంది. Because మీకు కావాల్సిందే reunion. Reunion గైడెన్స్లోనే మీకు reunion వచ్చింది. సో డెఫినెట్గా reunion అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి అండ్ మీకు సక్సెస్ కూడా వస్తుంది. సో యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి అంటే ఈ సిచ్యువేషన్ ఏదైనా కూడా, ఈ సిచ్యువేషన్లో ఎన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా మీకు ఎండ్ ఆఫ్ the day మీ పర్సన్ని మీ దగ్గరికి పంపించడానికి యూనివర్స్ కొన్ని ఆపర్చునిటీస్ మీకు ఇస్తున్నారు. సో ఆ ఆపర్చునిటీస్ని యూటిలైజ్ చేసుకోండి. సో ఏదైతే డిస్టర్బెన్సెస్ అయ్యాయో అదే డిస్టర్బెన్సెస్ని కంటిన్యూ చేసుకోకుండా ఆ ఆపర్చునిటీస్ని గ్రాప్ చేసుకొని మీరు ఒకరినొకరిని అర్థం చేసుకొని మూవ్ ఆన్ అయితే కనుక డెఫినెట్గా మీకు పాజిటివ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి అండ్ సక్సెస్ ఉంటుంది ఈ రిలేషన్షిప్లో. సో ఓవరాల్గా reunion ఉంటుందా అంటే మీ పర్సన్ ఒక 50-50% డైలమాలో ఉన్నా కూడా మీకు యూనివర్సే ఒక ఆపర్చునిటీ మీ ఇద్దరి మధ్యలో కలుగజేస్తారు అనమాట. సో ఆపర్చునిటీస్ని సో యూనివర్సే మీకు ఒక ఆపర్చునిటీస్ ఇస్తారు. సో ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు మీరు యాక్సెప్టబుల్గా ఉండండి. సో that మీకు మళ్ళీ ఒక న్యూ బిగినింగ్స్ అనేవి మీ లైఫ్లోకి వస్తాయి. సో reunion అవుతుందంటే అవుతుంది.
సో యూనివర్స్ నుంచి వచ్చే గైడెన్స్ అయితే మీకు అదండి, మీకు ఆపర్చునిటీస్ వస్తున్నాయి, దాన్ని గ్రాప్ చేసుకోవడానికి మీరు ట్రై చేయాలి. సో that మీకు పాజిటివ్ అవుట్కమ్ అనేవి వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఓకేనా? సో I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని ఓకే అనుకుంటే కాంటాక్ట్ చేయండి. ఓకేనా? సో అదనమాట ఈరోజు వీడియో. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుతాము. అప్పటి వరకు thank you so much for watching. Take care, bye and నమస్తే.